భక్తులకు నమస్కారం. జై పాండురంగ మహారాజ్కి జై. శ్యామ సుందరా ప్రేమ మందిరా, నీ నామమే వీనుల విందురా, నీ నామమే వీనుల విందురా. శ్యామ సుందరా ప్రేమ మందిరా. అణువణువు నీ ఆలయమేరా, నీవేలేని చోటు లేదురా. అణువణువు నీ ఆలయమేరా, నీవేలేని చోటు లేదురా. నీవని నేనని లేనే లేదు, నీకు నాకు భేదమే లేదు. శ్యామ సుందరా ప్రేమ మందిరా. సుఖ దుఃఖాలకు నిలయం దేహం, ఈ దేహంపై ఎందుకు మోహం? సుఖ దుఃఖాలకు నిలయం దేహం, ఈ దేహంపై ఎందుకు మోహం? అహము విడిచితే ఆనందమురా, అన్నిట మిన్న అనురాగమురా. దాస తుకారాం భక్త బోధతో తరించి ముక్తిని పొందుమురా, తరించి ముక్తిని పొందుమురా. సాధన చేయుమురా నరుడా, సాధ్యము కానిది లేదురా. సాధన చేయుమురా నరుడా, సాధ్యము కానిది లేదురా. అలవాటైతే విషమే అయినా హాయిగా తాగుట సాధ్యమురా, హాయిగా తాగుట సాధ్యమురా. సాధన చేయుమురా నరుడా, సాధ్యము కానిది లేదురా, సాధ్యము కానిది లేదురా, సాధ్యము కానిది లేదురా. మీ ఆదూరి వెంకటేశ్వరరావు.